idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. పాక్తోనేమో శాంతి చర్చలు, మన పౌరులనేమో ఎన్కౌంటర్ పేరుతో చంపడం, ఇదెక్కడి అనాగరికం అంటూ సిపిఐ జిల్లా సహాయక కార్యదర్శి ఉమా మహేష్ బీజేపీని గట్టిగానే నిలదీశారు. శాంతి చర్చలకు మేము సిద్ధం అని నాలుగు సార్లు ప్రభుత్వానికి చెప్పినప్పటికీ స్వతంత్ర భారతదేశ పౌర సమాజం మొత్తం శాంతి చర్చలు జరపాలని కోరుతుంటే వాటిని పక్కన పెట్టి ఉగ్రవాదులను మన దేశంలోనికి పంపించి మన భారతీయులను అత్యంత క్రూరంగా చంపిన పాకిస్తాన్పై శాంతి చర్చలు జరిపి పాక్పై ప్రేమ, భారతీయులపై ద్వేషం కనపరిచే బీజేపీని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలేది లేదంటూ కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారు. అలాగే బీఆర్ఎస్ అలాగే బీజేపీ ఒక్కటేనని కూడా ఈ రెండు పార్టీలను ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మే పరిస్థితి లేదని చెప్పారు. మావోయిస్టులతో చర్చలకు పిలవడం మానేసి operation kagar పేరుతో వారిని operation kagar పేరుతో హతమార్చడం అనేది నిజంగా ఘోరం. జగద్గిరిగుట్ట చివరి బస్టాప్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేస్తూ మోడీ, అమిత్ షా తన మిత్రులైనటువంటి అదానీ అంబానీలకు ఖనిజాలను దారాదత్తం చేయడానికే మావోయిస్టుల పేరుతో అక్కడ గిరిజనులను ఖాళీ చేయించడానికి ఆపరేషన్ కగార్ను ప్రారంభించారు. ఈ operation kagar అనేది మావోయిస్టులను హతం చేయడానికి కాదు, అక్కడ గిరిజన వాసులను ఖాళీ చేయించి అక్కడ పర్యావరణాన్ని, అక్కడ ఖనిజ సంపదను తన మిత్రులైనటువంటి అదానీ అంబానీలకు కట్టబెట్టే దిశగా బీజేపీ ప్రయత్నిస్తుందని అన్నారు. ఆపరేషన్ కగార్ను అమలు చేస్తూ పర్యావరణాన్ని కాపాడాల్సినటువంటి బీజేపీనే పర్యావరణ రహిత హీనంగా పనిచేస్తుందని, ఆదివాసీలను రక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వారు తెలియజేశారు. మావోయిస్టులను ఏరివేయాలనే వారి కల ఎప్పటికీ నెరవేరదు. మావోయిస్టులను ఏరివేయాలనే వారి కల నెరవేరచేమో కానీ వారి సిద్ధాంతాలను మాత్రం, దోపిడీ లేని సమాజం అనే ఆశయాన్ని మాత్రం ఎవరూ తుడిచివేయలేరని చెప్పేసి బీజేపీకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు.
మావోయిస్టుల పేరుతోటి ప్రజల కోసం పోరాటం చేసేటువంటి భారతదేశ పౌరులను operation kagar పేరుతోటి చంపడాన్ని కమ్యూనిస్టు పార్టీగా తీవ్రంగా వ్యతిరేకిస్తూ నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఈ భారతదేశ పౌరులను ఉగ్రవాదులు, పాకిస్తాన్ ఉగ్రవాదులు చంపితే ఆ ఉగ్రవాదులను పట్టుకొని చంపకుండా ఇతర దేశ ఉగ్రవాద స్థావరాలతోటి శాంతి ఒప్పందం కుదుర్చుకున్నటువంటి భారతదేశ ప్రధాని ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజాల కోసం ఈ దేశ ప్రజలను మావోయిస్టుల పేరుతోటి చంపడాన్ని భారత కమ్యూనిస్టు పార్టీగా ఖండిస్తూ, మావోయిస్టులు వేరే దేశ పౌరులు కాదు, మావోయిస్టులు ఎవరిని చంపట్లేదు, మావోయిస్టులు చేస్తున్నదంతా అడవిలో బతుకుతున్నటువంటి గిరిజనులను, అడవిలో ఉన్నటువంటి ఆదివాసులకు చదువునివ్వడం, వైద్యాన్ని కల్పించడం, వాళ్ళు ఉన్నటువంటి ప్రా నివాసిత ప్రాంతాలను కాపాడుకోవడమే చేస్తున్నారు. కానీ మావోయిస్టు పార్టీకి సంబంధించిన వాళ్ళు పేద ప్రజలను ఎక్కడా కూడా చంపిన దాఖలాలు లేవు. వాళ్ళు కాపాడుతున్నది అడవులను, వాళ్ళు కాపాడుతున్నది పర్యావరణాన్ని, వాళ్ళు కాపాడుతున్నది ఆదివాసులను. వాళ్ళను ఆదాని, అంబానీ లాంటి కార్పొరేట్ కంపెనీలను కోసం మావోయిస్టు పార్టీని నిర్మూలించడానికి ప్రయత్నం చేస్తే ఇప్పటికే పౌర హక్కుల సంఘాలు, అన్ని వామపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. ఖబర్దార్ మోడీ, వెంటనే ఆపరేషన్ కగార్ని ఆపివేయి, ఆపివేసి ఈ దళాలను దేశ భద్రత కోసం ఉపయోగించుకోవాలని సిపిఐగా డిమాండ్ చేస్తూ, ప్రజల కోసం అమరులైన వారికి సిపిఐ పార్టీగా జోహార్లు అందిస్తూ, మావోయిస్టు పార్టీ పిల్ ఇచ్చినటువంటి శాంతి చర్చలకు ప్రభుత్వం కూడా అంగీకరించి వారితో శాంతి చర్చలను మొదలు పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
జోహార్ అమర.